అందరికీ నమస్కారం అండి. మనం యూట్యూబ్లో కొన్ని కొన్ని వీడియోస్ పెడితే రీయూజ్డ్ కంటెంట్ వస్తుందండి. అయితే రీయూజ్డ్ కంటెంట్ వస్తే మానిటైజేషన్కి చాలా ఇబ్బంది అవుతుందంట. మాని మానిటైజేషన్ అయితే అవ్వదంటండి. నేను చాలామందిని కనుక్కొని నేను చెప్తున్నాను. ఎందుకంటే యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కష్టపడతారు పాపం. వాళ్ళ కష్టం అనేది ఎవరికీ తెలియదు, ఎందుకంటే వాళ్ళకి మాత్రమే తెలుసు. అంత కష్టపడే వాళ్ళు ఎవరో కంటెంట్ తీసుకొచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం నేను కూడా చేశానండి, అందుకే చెప్తున్నాను. అదే రీయూజ్డ్ కంటెంట్ వస్తుందేమో అని అంటే ఆ కాపీ రైట్ రాలేదని చెప్పేసి చేసేస్తామండి. కానీ అలా చేయకూడదు. కాపీ రైట్ వచ్చినా కొంచెం పర్వాలేదంట కానండి, స్ట్రైక్ పడితే మాత్రం ఇబ్బంది వస్తుందంట, మొత్తం ఛానలే పోతుందంటండి. జాగ్రత్తగా చూసుకోండి. వేరే వాళ్ళ కంటెంట్ వాడటం కానీ, అంటే వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి అప్లోడ్ చేయడం కానీ, లేదంటే మ్యూజిక్ పెట్టడం కానీ, మ్యూజిక్ పెట్టినప్పుడు కాపీరైట్ రాకపోయినా తర్వాత అయినా ఇబ్బంది వస్తాయంటండి. ఏదైనా సరే జెన్యున్గా చేయండి. మీరు మనం షార్ట్లు పెట్టినా వీడియోస్ పెట్టినా జెన్యున్గా చేయాలండి. నిదానంగా అయినా మనం ఆ టార్గెట్ అనేది నిదానంగా అయినా అప్రోచ్ అవుతాం అనమాట. ఎందుకంటే ఎంత కష్టపడుతున్నాం కదండి, వేరే వాళ్ళే పెట్టుకుంటే మనం వ్యూస్ కోసము, మనం తొందరగా మానిటైజేషన్ అవ్వడం కోసము, లేదంటే వాచ్ అవర్స్ పెరగడం కోసం మనం అలాంటివన్నీ చేస్తామండి. నేను కూడా చేశాను. అయితే మానిటైజేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత అయిపోతుంది అన్నాక ఈ రీయూజ్డ్ వల్ల మీకు అవ్వలేదు అని అంటే ఎంత బాధగా ఉంటుందండి. ఇంత పడిన కష్టం అంతా కూడా చాలా బాధేస్తుంది. అందుకనే ఇప్పటి నుంచి అయినా మనకు తెలియకముందు అయిపోయింది, తెలిసినాకైనా సరే మనం జెన్యున్గా చేయాలండి. మనం ఓన్ కంటెంటే మనం చేయాలి. రోజు చేస్తూ ఉంటే మనకే ఐడియాస్ వస్తాయి అన్నమాట. మనకే ఈరోజు ఏం టాపిక్ మీద చేయాలి మనం అన్న కొంచెం కొంచెం ఎక్స్పీరియన్స్ అవుతుందన్నమాట. అట్లా మనం ఓన్ కంటెంట్ మాత్రమే చేయాలండి. మన షార్ట్లు పెట్టినా సరే, అలాగే లాంగ్ వీడియోస్ చేసినా సరే, మనం ఓన్గా ఏ ఎటువంటి మ్యూజిక్ లేకుండా మనం ఏం చెప్పినా సరే మనం కనిపిస్తూ చెప్తే చాలా బాగుంటుందండి. మనం జెన్యున్గా చేయాలంటే మనం ఓన్గానే చేయాలి. ఏదైనా సరే మనం తప్పు ఒప్పు మనం ఓన్గానే చేయాలండి. ఒకసారి తప్పు చేస్తే మళ్ళీ దిద్దుకుంటాం కదా. అట్లా నిదాన నిదానంగా డెవలప్ అయ్యి మనకు మనమే నిదాన నిదానంగా చాలా బాగుండేటట్టు వీడియోస్ చేసుకునేటువంటి ఎక్స్పీరియన్స్ మనం ఫేస్ చేస్తాము. మనం ఇట్లా ఎవరు వీడియోస్ పెడితే వాళ్ళ వీడియోస్ మనం అప్లోడ్ చేయడం అనేది అది అట్లా చేస్తే రీయూజ్డ్ వస్తుందంటండి. మనకి కాపీరైట్ పడకపోయినా పర్వాలేదు, మనకి కనిపించినట్టే యూట్యూబ్లో ఉండదండి. తర్వాత ఎప్పటికైనా సరే అది మనకి ఇబ్బంది అవుతుందంటండి. ఒకసారి ఎంత కష్టపడుతున్నారు కదా యూట్యూబర్స్ అందరూ కూడా ఎంతో కష్టపడుతున్నారు. చిన్న చిన్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఇంకా మనం వాళ్ళ గురించి మాట్లాడే అంత వాళ్ళం కాదు, కానీ చిన్న చిన్న వాళ్ళు ఇప్పుడు కొత్తగా పెట్టేవాళ్ళు కానీ, అలాగే మానిటైజేషన్కి దగ్గరగా ఉన్న వాళ్ళు కానీ ఏంటంటే ఇలాంటి రీయూజ్డ్ కంటెంట్కి మాత్రం అసలు వెళ్ళొద్దండి. రీయూజ్డ్ అంటే ఏంటి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, వేరే వాళ్ళ వీడియోస్ మన దాంట్లో అప్లోడ్ చేయొద్దు, మనమే ఓన్గా చెప్పాలంటండి ఏదైనా సరే. మరి నేను కూడా అంతకుముందు పెట్టాను, మరి ఇంత రీయూజ్డ్ వస్తుందనేది నాకు తెలియదండి. ఆ భయంతోనే నేను మీకు చెప్తున్నాను, ఇలా ఎవరు చేసుకోబాకండి, మంచిగా మీ అంతటా మీరు ఓన్గానే చేసుకోండి. ఇదేనండి ఈరోజు అందరికీ పనికొస్తుంది ఈ వీడియో అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. నమస్తే.